పేరండి?
నా పేరు మండవలక్ష్మి.
ఎక్కడండి మీది?
గోపాలగూడెం, గన్నవరం మండలమే గోపాలగూడెం మాది.
గోపాలకృష్ణ. మరి ప్రస్తుతం మీ నియోజకవర్గం తీసుకుందాం. దాదాపు ఇక్కడ వల్లభనేని వంశీ గారు గెలిచిన దగ్గర నుంచి కూడా ఈ టీడీపీలో ఉంటూనే ఎంతో ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన ఆయన ఈరోజు వైసీపీకి వచ్చి చంద్రబాబు నాయుడు వ్యక్తిగత జీవితం గురించి కానీ ఆయన కుటుంబ జీవితం గురించి చాలా ఆరోపణలు చేసి ఆయన మీద నిందలేశారు. ఈరోజు మళ్ళీ నేను ఇక్కడే గెలుస్తానని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఎలా ఉంటుంది అంటారు ఇక్కడ?
ఇప్పుడు ఆయన రాజకీయ లబ్ధి కోసం రాజకీయ నాయకులు చేసేది మొట్టమొదటి తప్పు అది. ఆ పార్టీలో ఉండగా ఆ నాయకుడిని మెచ్చుకుంటారు, తర్వాత వచ్చినాక ఆ నాయకుడిని విమర్శించడం వాళ్ళకి అలవాటు. ఏ విధంగా గెలుతాడు జగన్మోహన్ ఇక్కడ అతను వంశీ అనే అతను ఎలా గెలుస్తాడు? అంతకుముందు చంద్రబాబు గారి హయాంలో బోల్డ్ అంత నిధులు ఇచ్చాడు, ఇక్కడ అభివృద్ధి చేశాడు, అప్పుడు ఒప్పుకుంటాం. కానీ ఇవాళ ఇతను వెళ్ళి మాట్లాడడానికి ఆ అపాయింట్మెంటే లేదు జగన్మోహన్ రెడ్డిది, ఇతను ఇక్కడ ఏమీ చేయలేడు, గెలుపు అనేది అసాధ్యం, గెలవటం అనేది ఇంపాసిబుల్. ఏ మహిళలు అయితే వేసారో ఓట్లు, ఏ మహిళలే బుద్ధి చెప్తారు వాళ్ళు వేయకోకుండా.
అంటే ఈరోజు మహిళలకి చేయూత ద్వారా నేను పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఐదేళ్ళ నుంచి మీకోసం నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కాను, నాకు కోసం వచ్చే ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కండి అని చెప్పి అడుగుతున్నారు.
ఏం బటన్లు అయ్యా పెడితే నేను నొక్కుతా చాలా రకాల బటన్లు. ఏముంది నొక్కటమే, ఎవరికి పడుతున్నాయి? అందరికి పడుతున్నాయా? ఎవరికి పడుతున్నాయి? ఇప్పుడు అరవై వేలు నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు లోపు అన్నాడు. అరవై ఐదు అరవై తర్వాతే మహిళలకు అవసరం ఉంటుంది డబ్బు అనేది. ఆ రోజు బిడ్డలు చూడని వాళ్ళు బోల్డు మంది ఉంటారు, వాళ్ళకి నువ్వేం చేస్తున్నావు? నలభై ఐదు ఏళ్ళు పని చేసుకోలేరా? పని చేసుకోగలరు కదా. నువ్వు ఇచ్చేదేంటి? నువ్వు ఇచ్చే ఆ బట్టల షాపులకో బంగారు షాపులకో వెళ్తున్నారు, ఆ పూట అయిపోతుంది. దాని మీద నువ్వు నిత్యావసర వస్తువుల రేట్లు ఎంత పెంచేసావు, దానికి కట్టుకోవడానికి సరిపోతుంది? వాళ్ళ జీవనాధారం చూపించు, వాళ్ళ జీవనాధారం చూపించు ముందు, వాళ్ళ బతకడానికి సోర్స్ చూపించు, ఇన్కమ్ సోర్స్ చూపించి ఆ నలభై ఐదు వేలు పెట్టి ఇంకేదైనా బతకడానికి ఏదైనా ఆర్థికంగా నిలబడటానికి ఏదైనా సోర్స్ చూపించు. నువ్వేమీ లేకోకుండా అప్పుడు పదిహేను వేలు అప్పుడు పదిహేను వేలు ఎత్తే పప్పు ఉప్పు కింద అయిపోతుంది. నువ్వు ఇచ్చే తినడానికి సాళ్ళ కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నారు, పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నారు, నిత్యావసర వస్తువులు కొనుక్కోలేకపోతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నలభై ఐదు వేలు ఇస్తున్నాను, నలభై ఐదు ఏళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాను అంటున్నాడు, కానీ దానివల్ల యూజ్లెస్, అసలు యూజ్లెస్. అతను అతను ఇచ్చే డబ్బులు దేనికి ఉపయోగపట్ల.
అదే
ఇన్కమ్ సోర్స్ చూపించాలి ముందు, మహిళకైనా మగాళ్ళకైనా ఇన్కమ్ సోర్స్ చూపించమని చెప్పండి ముందు.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చారు కదా, సూపర్ సిక్స్ అనేవి కూడా, అవి ఎంతవరకు తీరుస్తారు అనుకోవచ్చు అంటారు?
తీర్చగలడు బాబు గారు, ఎందుకంటే ఆయన ముందు భవిష్యత్తు గురించి ఆలోచించగలరు ఏకైక నాయకుడు ఓన్లీ చంద్రబాబు గారు ఒక్కడేనండి. ఆయన ఇన్కమ్ తీసుకొచ్చి ఆ ఇన్కమ్ని ఎలా ఖర్చు పెట్టాలో ప్రజ ప్రజలకి దాని మీద ఆలోచించేసే మనిషి ఆయన.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, ఆయన పని అయిపోయింది, ఆయనకి భవిష్యత్తే లేదని చెప్పి రోజా గారు చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు అసలు?
వాళ్ళ బొంద, వాళ్ళకేం తెలుసు ముసలోడేంటి, ఆయనకి జ్ఞానం ఉంది, ఆ జ్ఞానంలో వీళ్ళకి ఇసుమంత లేదు. ఆయనకున్న జ్ఞానం ఆయనకున్న నాలెడ్జ్లో ఇసుమంత వీళ్ళకి లేదు. ఉంటే ఇలా మాట్లాడరు ఎవరు. ఆయన ఏదైనా చే చెప్పేదే చే చేయగ చేయగల మనిషి ఒక చంద్రబాబు గారేనండి. చెప్పింది చేసి చూపించే మనిషి ఒక చంద్రబాబు గారే.
అదే అంటే ఆ రోజు మహిళలకు వరం మద్యపాన నిషేధం చేస్తామని కూడా హామీ ఇచ్చారు కదా, మరి ఎంతవరకు చేశారు అనుకోవచ్చు అంటారు ఈ ఐదేళ్ళలో?
ఐదేళ్ళు ఎక్కడ చేశారండి? ఉన్నాటిని రేట్లు పెంచేసి పిచ్చి బ్రాండ్లు తెచ్చి ప్రాణాల మీద తీసుకొచ్చేసి జనాన్ని నానా ఇబ్బందులు పెట్టి ఎంతమంది యువత చనిపోయారు ఈ పిచ్చి మందు తాగి. ఈ పిచ్చి సొంత బ్రాండ్లు తీసుకొచ్చి ఎంతమందిని చంపేశారండి వీళ్ళు. మద్యపానం చేయటం నిషేధం పక్కన పెట్టు, కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి విషప్రాయంగా చేసి వాళ్ళ జనాలను ఎంతమందిని హత్య చచ్చిపోవడానికి కారకులైంది ఈ ప్రభుత్వం.
అదే ఈ ఈసారి చూస్తున్నారు కదా, పొత్తులతో వస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఆ ఈ వయసులో మంచి చేశానని అనుకుంటే పొత్తులు ఎందు పొత్తులతో ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి కూడా అడుగుతున్నారు. ఏం చెప్తారు దాని మీద?
ఏమండి దుర్మార్గుడు, ఏదో దుర్మార్గం. లాస్ట్ టైము వస్తే అతనికి వచ్చిన ఓట్లు అయితే కాదండి, మోసం చేసి అతను దొంగ ఓట్లు సృష్టించుకుని వేసుకున్నాడు. వాళ్ళ ఆ పరిస్థితి లేకోకుండా అతనికి వ్యతిరేకమైన ఓటుని చీలనివ్వకోకుండా కలుపుకుని వెళ్తున్నారండి బాబు గారు. దురదృష్టం చేస్తున్నారు.
హ్మ్. అదే. అంటే ఈసారి కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు, మళ్ళీ మేము గెలిస్తే ఆరు నెలల్లో రోడ్లు వేయిస్తాం రాష్ట్రం మొత్తం మీద అని చెప్పి మాట్లాడుతున్నారు.
ముందు గుడివాడ ఆడమనండి, గుడివాడలో రోడ్లు ఆడమని తర్వాత చూద్దాం.
హ్మ్.
గుడివాడలో రోడ్లు చూడమనండి ఎలా ఉన్నాయో, ఆ తర్వాత మాట్లాడమనండి వాడిని.
అదే.
వాడు ఏం చేశాడు గుడివాడికి? ఇన్నిసార్లు గెలిచాడు, వాడు ఎక్కడన్నా తట్టెడు మట్టేశాడు ఎక్కడన్నా చూపించమనండి వాడిని.
హ్మ్. అంటే నా కంచుకోట, నా ప్ర- ఊపిరి ఉన్నంత వరకు వైసీపీ జెండా ఎగరేస్తాను ఇక్కడ అని చెప్పి సవాల్ చేస్తున్నారు ఆయన.
ఈ లోపల పోద్దేమో ఊపిరి, ఏం చెప్తాము ఇప్పుడు?
హ్మ్.
ఊపిరి ఉన్నంత వరకు అంటే ఈ లోపలే పోద్దేమో, మనమేం చెప్పలేం కదా దానికి.
హ్మ్.
మనమేం దాని మీద రాసి పుచ్చుకోలేదు కదా ఊపిరి మీద.
హ్మ్.
మన రైట్స్ ఏముంటాయి, ఈ లోపే పోద్దేమో.
అదే. ఓకే. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ కాపులను తాకట్టు పెట్టాడు చంద్రబాబు నాయుడుకి అని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. బానిసత్వపు రాజకీయాలు చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దగ్గర అని. ఏం చెప్తారు అసలు?
కాపు కులం వాళ్ళందరూ అనాలండి, మమ్మల్ని తాకట్టు పెట్టావా నువ్వు అని కాపు కులం వాళ్ళు అడగాలి. వీళ్ళెవరండి మాట్లాడటానికి? ఆ కులం వాళ్ళు మాట్లాడాలి కదా. మమ్మల్ని చంద్రబాబు దగ్గర తాకట్టు పెట్టావా అని పవన్ కళ్యాణ్ కాపు కులం వాళ్ళు అడుగుతారు. వీళ్ళెవరు మాట్లాడటానికి?
హ్మ్.
వీళ్ళ సంబంధం లేని విషయం కదా అది.
అదే.
కాపు కులాన్ని, కాపు కులం ఇంతకుముందు తెలుగుదేశంలో లేదా? ఇప్పుడు లేరా తెలుగుదేశంలో కాపు కులస్తులు? పవన్ కళ్యాణ్ అంటే ఏమి రాలా, ఆల్రెడీ కాపు కులస్తులు ఉన్నారు టీడీపీలో.
హ్మ్. అదే.
వాళ్ళు ఎవరు
అంటే ఈసారి నా దళితులు, నా మైనార్టీలు, నా బీసీలు అని చెప్పి మాట్లాడుతున్నారు పక్కన జగన్మోహన్ రెడ్డి గారు. నేను పేదోడి పక్షాన్ని పోరాడుతున్నాను, పెత్తందారులాగా వాళ్ళందరూ కూడా ఒక సామాజిక వర్గ అభివృద్ధి కోసమే ఈరోజు వాళ్ళు చేస్తున్న యుద్ధం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
ఏమండి, ఎస్సీ మహిళల మీద ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయి, ఎంతమంది ఆడపిల్లల్ని చంపేశారు, దాని మీద నువ్వు ఏం యాక్షన్ తీసుకున్నావు జగన్మోహన్ రెడ్డి? ముందు సమాధానం చెప్పి మహిళలకి. బీసీల మీద ఎంతమంది మీద అఘాయిత్యాలు జరిగినాయి, సుబ్రహ్మణ్యాన్ని చంపేయలేదా? ఆడపిల్లల్ని ఎంతమందిని చంపేశారు, దారుణంగా రోడ్ల మీదే నరికి చంపేస్తాడు. నువ్వేం తీసుకున్నావు వాళ్ళ మీద చర్యలు? ఎవడో శిక్ష వేసావు చెప్పు? నువ్వెవరికి న్యాయం చేస్తున్నావు? నువ్వు నీవు అనుకుంటే సరిపోదు, ఆ కేడర్లో వాళ్ళు చెప్పాలి.
హ్మ్.
ఆ కేడర్లో ఉన్నాళ్ళు మా దళితులకి జగన్మోహన్ రెడ్డి చేశాడని వాళ్ళ కుటుంబాల నుంచి చెప్పాలి.
అదే.
అంతేగా నీకు నువ్వు చెప్పుకుంటే సెల్ఫ్ అవుద్ది, అది సెల్ఫ్ డబ్బా అంటారు దాన్ని.
హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తానని సిద్ధం సభల్లో కూడా ఆయన సవాల్ చేస్తున్నాడు ఈ రోజున.
దేనికి సిద్ధమయ్యా అయినా? గంజాయి అమ్మడంలో సిద్ధమా? యువత భవిష్యత్తు లేకుండా చేయడంలో సిద్ధమా? మహిళల మీద అఘాయిత్యాల్లో సిద్ధమా? పిచ్చి మందు అమ్మడంలో సిద్ధమా? దేనికి సిద్ధం నువ్వు? అన్నిటికీ సిద్ధమా. వీళ్ళందరి మీద ఇబ్బందులు పెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. నిన్ను ఓడించడానికి మహిళా శక్తి సిద్ధంగా ఉందని నేను చెప్తున్నాను.